హాయ్ అండి, ఈరోజు పచ్చి కొబ్బరితో దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. ఈ దోసకాయ ముక్క తాట తీసేసి లోపల గింజ తీసేసి ముక్కలు చేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి, కొద్దిగా ఆయిల్ వేసినాను. పచ్చి కొబ్బరితో దోసకాయ పచ్చడి మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఏగనిస్తామండి ఎర్రగా. చూడండి, ఈ మాదిరిగా వేగితే చాలు. మంట కొద్దిగా తగ్గించుకొని వేయించుకోవాలా, మాడతాయి లేకపోతే. తీసేస్తాము. రెండు టమోటాలు ఈ విధంగా ముక్కలు చేసుకోవాలండి. దోసకాయ ముక్కలు కూడా ఇందులోకి వేసేసి ఏం చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. కాసేపు మగ్గనిద్దాం. చూడండి, ఈ విధంగా వేగితే చాలు. ఈ మాదిరిగా వేగాల. ఇంకా స్టవ్ కట్ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని ఈ పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి. వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు దీంట్లోకి నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని వేసుకుంటున్నాను. మెత్తగా మిక్సీ కొట్టుకుందామండి పొడిగా. చూడండి, ఈ విధంగా మిక్సీకి కొట్టుకోవాలా. పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి, చింతపండు, కొద్దిగానే చింతపండు వేసుకున్నానండి, ఎందుకంటే కొద్దిగా పులుపు ఉంది ఇది కాయ. ఇప్పుడు ఇవి వేసేసుకోవాలా. ఇవన్నీ వేసేసుకొని కచ్చాబిచ్చాగా కొట్టుకునేసేయాలి. ఒక్క తిప్పు అట్లా తిప్పాలి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, ఉరికినట్లు కొట్టేసుకుంటే చాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ వేసుకోవాలా. కొద్దిగా పోపు దినుసులు వేసుకోవాలా. ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకండి. పచ్చడి ఈ విధంగా మిక్సీకి కొట్టుకున్నానండి, వేసేస్తాను. రెండు నిమిషాలు ఉడిచేసి స్టవ్ కట్ చేసేస్తాము. ఎప్పుడు ఒకేలాగా చేసుకోకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయిపోయిందండి, స్టవ్ కట్ చేసేస్తాము. రెడీ అయిపోయిందండి పచ్చి కొబ్బరితో దోసకాయ పచ్చడి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.